శ్రీకాంత్ అండి, మాది బాన్సువాడ. మేము ఈ సారంగపూరు ఈ ఆశ్వా కంపెనీలో మేము బైక్ తీసుకున్నాము. అది ఫిబ్రవరిలో తీసుకున్నాము, మొన్న 2024 ఫిబ్రవరిలో. దాన్ని ఓన్లీ మా బస్ స్టాండ్ నుంచి మా పాప తీసుకురావడానికే వస్తుంది రోజు డైలీ. అక్కడ తీసుకొని ఇక్కడ సెంటర్కి రాగానే అక్కడ ఏదో చప్పుడు రాగానే మేము బైక్ పక్కకు పెట్టేసేసి చూసిన దాకంటే మంటలు వచ్చేసాయి. మంటలు పూర్తిగా కాలిపోయింది అది.
దానికి ఏమైనా ఇన్సూరెన్స్ అవి ఉందా?
ఇన్సూరెన్స్ ఏం లేదండి, పేపర్ ఇచ్చారు వాళ్ళు. 3 సంవత్సరాలు మీకు గ్యారంటీ ఉంటుంది అని చెప్పారు, అంతే.
ఎంతకు తీసుకున్నారన్న?
అది 62,000 చిల్లర అయిందండి.